ట్రంప్ చేస్తున్న నిర్వాకాలు చూస్తూనే ఉన్నాం. అమెరికన్లకే ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని H-1B వీసాలు, స్టూడెంట్ వీసాలపై కఠినమైన ఆంక్షలు విధిస్తున్నాడు. ట్రంప్ చేసే పనుల వల్ల అమెరికానే నష్టపోతుంది. ఎందుకనంటే అమెరికన్లు మ్యాథమెటిక్స్లో బాగా వీక్. ఒక ప్రాజెక్టు వాళ్ళు పూర్తి చేసే టైం ఇండియన్స్ IT expertise పూర్తి చేసే టైం కన్నా 4 నుంచి 5 ఇంతలు ఎక్కువైపోతుంది. దీనివల్ల టైం, మనీ రెండు అమెరికన్ కంపెనీలు లాస్ అవుతున్నాయి. అదే ఇండియన్స్ అయితే ఒక టాస్క్ పూర్తయ్యే వరకు వదలరు. Americans working culture, Indian working culture కూడా దీనికి తేడా. మరోవైపు అమెరికాలో నుంచి ఇండియన్ IT experts వెళ్ళిపోవటం వల్ల నష్టపోయేది కూడా అమెరికా IT కంపెనీలే. ఈ విషయం IT కంపెనీలకు తెలిసినా ట్రంప్తో గెలుక్కోవటం ఎందుకు అని వదిలేస్తున్నాయి. ఎలాగో అలా ఈ 3 ఏళ్లు భరిస్తే ట్రంప్ పోతాడనే భావనతో IT కంపెనీలు సీఈఓలు, మేనేజ్మెంట్స్ ఉన్నారు. ఇంతేనా, ఇంకేమి కారణాలు లేవా అంటే ఉండనే ఉన్నాయి. పొరుగున ఉన్న చైనా, జర్మనీ, ఫ్రాన్స్, జపాన్ వంటి దేశాల నుంచి అమెరికాకు వలసలు ఉన్నా భారతీయులు అంత వేగంగా మాత్రం లేదు.